విద్యావినయ సంపన్నుడగు బ్రాహ్మణుని యందును, శునకము శునకమాంసము వండుకొని తినువాని యందును పండితులు సమదృష్టి కలిగి ఉందురు.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, బ్రాహ్మణుడు అయినా, బఫెల్లో అయినా, ఒక డాగ్ అయినా, ఇంకా ఏ లివింగ్ బీయింగ్ అయినా, నిజమైన నాలెడ్జ్ ఉన్నవాడు వారిలో డిఫరెన్స్ చూడడు. రూపాలు వేరే అయినా సోల్ మాత్రం సేమ్. ఈ రోజుల్లో చాలా మంది క్యాస్ట్ డిఫరెన్స్ చూపిస్తారు. ఈ caste, colour, class, low class, language, job ఇవన్నీ మనం క్రియేట్ చేసిన లేబుల్స్. బట్ ట్రూ విజ్డమ్ అనేది వాటికంటే మించి చూడడం. నువ్వు చదువుకున్న వాడివి కాదు, నువ్వు ఎంత అందంగా ఉన్నావో కాదు, నువ్వు ఎలా చూసుకుంటున్నావో అనేది నువ్వు నిజంగా ఎవరో అనేది చూపిస్తుంది. True wisdom equals to same vision, same respect for all. Don't judge people by their profile, see their purpose.